గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయం పలహారం పెసరట్టు అండి. రాత్రి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఉదయం టైం చాలదని. ఉల్లిపాయ, దాని మీద అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర వేసానండి. అన్నీ అలాగే కాల్చాను. అప్పుడప్పుడు సిమ్లో పెడుతూ, అప్పుడప్పుడు హైలో పెడుతూ అలాగా వేగిన తర్వాత తీసి పెట్టాను. చాలా టేస్ట్గా వచ్చాయండి. ఒంటికి చాలా ఆరోగ్యం అండి పెసరపప్పు, పెసరట్టు అవన్నీను. ఎక్కువగా పెసరట్టు కుర్మా కూర, పెసరట్టు పులుసు చేస్తూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్కి కూడా పెసరట్లు వేస్తూ ఉంటాను. Please like, share and subscribe. తాతయ్య గారికి ముందర రెండు అట్లు వేసి ఇచ్చానండి, తింటున్నారు. బాగుందని చెప్పారు. Thank you అండి.